నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
న్యూమరాలజీ ప్రకారం 19 డేట్ అంటే 19 డేట్లో పుడితే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, లేదా 19 డేట్లో పెళ్లి చేసుకుంటే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది సార్? అసలు 19 పవర్ ఎలా ఉంటుంది సార్?
చాలా బాగుంటుందమ్మా. ఈ నంబర్ని ఎన్నో రకాలుగా వాడచ్చు. ఎన్ని రకాలుగా అంటే ఇంటి డోర్ నంబర్గా పెట్టుకోవచ్చు, వెహికల్ నంబర్కి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం 15 నంబరు అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అట్లా దాని గురించి పెడుతున్నాం, అది వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం.
అంటే 19 డేట్లో పుట్టిన వాళ్ళు 19 డేట్లో పెళ్లి చేసుకోవచ్చా? అలా?
100% చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు.
ఓ, చేసుకోవచ్చు.
19 డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు వేరే డేట్లో చేసుకుంటే ప్రాబ్లం, కానీ 1 10 19లో చేసుకోవచ్చు, అస్సలు ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఆ 19 అసలు మనము ఏదైతే అమృతం, ఇప్పుడు దీన్ని 1 10 19లు అమృతం అని చెప్పొచ్చు.
ఆహా.
మిగతా డేట్లన్నీ కూడా తక్కువ, అవి మొత్తం విషం అని చెప్పుకోలేము.
ఓకే.
విషం అనే డేట్లు ఏంటంటే 4 7 8 విషం. అవి చేసుకుంటే వాళ్ళ లైఫ్ ఇంకా ఒకవేళ వాళ్ళది ఏమన్నా వాళ్ళ తల్లిదండ్రులది కరెక్ట్గా వచ్చింటే ఒకవేళ చెప్పలేమేమో, కానీ అది చాలా డేంజరస్ అంటే డేంజరస్, అస్సలు చేసుకోవద్దు.
డేట్ ఆఫ్ బర్త్గా అయినా లక్కీ నంబర్సే ఇవి, మ్యారేజ్ డేట్స్కైనా లక్కీ నంబర్సే.
ఏదైనా సరే ఈ 19 నంబర్ పవర్ అనేది సూపర్, ఇంకా అన్లిమిటెడ్ పవర్ దీంతో.
ఓకే.
ఎందుకు అన్లిమిటెడ్ పవర్ అంటే, ఒకటి కింగ్ నంబర్, రెండు సైన్యాధిపతి నంబర్ అంటాం దీన్ని, హోమ్ మినిస్టర్ అంటాం, హోమ్ మినిస్టర్ అనొచ్చు,
Home minister.
Home minister, దీన్ని హోమ్ మినిస్టర్ నంబర్ అనొచ్చు, సైన్యాధిపతి నంబర్, ధైర్యశాలి నంబర్, అంటే అన్నిటికి కూడా ఇదని చెప్పొచ్చు ఈ 9 నంబర్ని. ఈ రెండు నంబర్స్ ఎక్కడున్నా కూడా సూపర్ పవర్ ఉంటుంది వాళ్ళకి. అంటే డబ్బు పవర్ ఉంటుంది. కింగ్ అంటే కింగ్ పొజిషన్ అంటే ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలు కింగ్ ఆలోచనలు, అంటే ఎప్పటికి కూడా ఆ ఆలోచన విధానం అనేది మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. ఇది దీని గురించి తెలుసుకుందాం.
అంటే వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది సార్?
ఇక్కడ చాలా బాగుంటుంది, చాలా అన్నీ చెప్తాను, క్లియర్గా చెప్తాను.
వీళ్ళ భవిష్యత్తు కానీ గుణగణాలు కానీ.
దాని ప్రకారంగానే వీళ్ళకైనా ఏ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళకైనా మంచి మొబైల్ నెంబర్ కావాలి.
అవును.
ఇది అందరికీ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తున్నా. మొబైల్ నెంబర్ అయితే మాత్రము మీరు మంచి నంబర్ తీసుకోండి, మంచి లక్కీ నెంబర్ తీసుకోండి. అదే మన జీవితాన్ని ఒక 50% మారుస్తుంది. మీరు ఖచ్చితంగా చూసుకోండి. మిగతా అన్నీ కూడా ఒక 50%కి వస్తాయి. అవి కూడా ఏంటో నేను తెలియజేస్తాను. అలాగే మనకు, మన ఇంటికి, మన బిజినెస్కి ఆరా పవర్ కావాలి. ఈ ఆరా పవర్ ఎలా వస్తుంది?
ఆరా పవరు మనకు కార్తీక మాసంలో దీపం పెట్టినందుకు వస్తుంది, పూల వల్ల వస్తుంది, అలాగే హోమాల వల్ల వస్తుంది, ఎన్నో విధాలుగా ఆరా పవర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక సైంటిఫిక్ నాలెడ్జ్. ఇది మనం దీన్ని తీసుకొని ఎప్పటి నుంచో ఇదంతా చేస్తున్నాం. అంటే ఈ ఆరా పవర్ అనేది ఇప్పుడు జస్ట్ చెప్తున్నాం దాన్ని.
అవును.
ఆరా పవర్ అనేది మన దేవుడి గుళ్ళో కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పవర్ మనం తీసుకున్నప్పుడు మన పనులన్నీ కూడా చకచక నడుస్తాయి.
హ్మ్.
అంటే ఇది మీరు కూడా తెలుసుకోండి. ఆరా పవర్ ఉంటే అన్నీ మన దగ్గర ఉన్నట్టే, డబ్బు ఉన్నట్టే, సంతోషం ఉన్నట్టే, ఆరోగ్యం ఉన్నట్లే, అన్నీ కూడా మనతో ఉన్నట్టే. ఈ ఆరా పవర్ని మన ఇంట్లో, మన ఆఫీస్లో క్రియేట్ చేసుకోవాలి మనకు మనమే. మీరు మెడిటేషన్ ద్వారా క్రియేట్ చేసుకుంటారా, లేకపోతే రోజు ఆరా పవర్ కావాలన్నప్పుడు మీ ఇంట్లో మల్లెపూలతో పెట్టండి, చాలా ఆరా పవర్ వస్తుంది.
ఓకే.
పూల వలన నంబర్ 1 ఏదైతే ఉందో అది మల్లెపూల వల్ల వస్తుంది.
హుహు.
అసలు అంత మంచి ఆరా వస్తుంది అంటే టోటల్గా అది ఉన్న ప్లేస్లో ఒక 10 ఫీట్స్ దూరం వరకు ఆరా పవర్ అంత బాగా వస్తుంది. అంటే దేవుడికి మల్లెపూలు వేస్తే చాలా మంచిది.
ఓకే. హ్మ్.
కొంతమంది ఏంటంటే బయట వేయండి, ఒకవేళ కొంతమంది దేవుళ్ళు బయట ఉంటారు కదా, ఆ ఆరా పవర్ చాలా బాగుంటుంది.
హ్మ్.
కొంతమంది హోమాలు చేస్తారు. హోమం చేసినప్పుడు ఒక 15 డేస్ ఆరా పవర్ మన ఇంట్లో ఉంటుంది.
హుహు.
మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, శ్రీశైలమో తిరుపతో షిరిడో ఎక్కడికైనా వెళ్తాం. వెళ్ళినప్పుడు మీ పైన కనీసం 15 నుంచి 20 డేస్ వరకు మీ ఆరా పవరు వచ్చేస్తుంది. దానికి ఆ ఆరా పవర్తో మీరు ఆ 15-20 డేస్లో మీరు చేయాల్సిన పనులన్నీ కూడా చేస్తారు. అదేదో మనకే ఆరా పవర్ ఉంటే, మన ఇంట్లోనే ఆరా పవర్ని పెంచుకుంటే ఈ కుబేర రాడ్స్ అని ఉన్నాయి.
హ్మ్. అవును.
అది వేరే సబ్జెక్ట్ ఒకటి నేను చెప్తాను వీడియోలో దాని గురించి తెలియజేస్తాను, మీరు చూద్దరు.
ఓకే.
ఈ కుబేర రాడ్స్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఫుల్ ఆరా పవర్ వచ్చి ఆ కుబేర తత్వం అనేది మన ఇంట్లో ఉండి సూపర్ పవర్గా మనకు మారిపోతుంది. ఖచ్చితంగా చూసుకోండి.
తప్పకుండా సార్.
ఇక్కడ 19 పవర్ మనకు ఉంది కాబట్టి కింగ్ పవరు, రాజు పవరు ఏదైతే ఉందో రాజు పవర్ ఉంటుంది, హోమ్ మినిస్టర్ పవరు, సైన్యాధిపతి పవరు దీన్ని అంటాం.
Okay sir.
ఇక్కడ సైన్యాధిపతి అంటే మనకు హోమ్ మినిస్టర్ అని తెలుసు.
హ్మ్. హ్మ్.
ఈయన ఉన్నప్పుడు మనకి అన్ని విధాలుగా మంచి పవర్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఆయనకు టోటల్గా రాజుని కూడా కంట్రోల్ చేసే పవర్ సైన్యాధిపతి దగ్గర ఉంటుంది. ఇక్కడ డబ్బు పవర్ కానీ ఆస్తులు కానీ ఈ 9 నంబర్ ఉన్నప్పుడు దక్కుతాయి.
హ్మ్. ఓహ్!
అంటే ధైర్యంగా ఉంటాడు, అంటే ఎవరితోనైనా కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతాడు, ధైర్యంగా ఏదైనా చేసుకోగలుగుతాడు, ధైర్యంగా పవర్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ సైన్యాధిపతి పవర్ మనకు ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో ఈ పవర్ గురించి మాట్లాడుతున్నాం. అదే డేట్ ఆఫ్ బర్త్ 2 కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు, 5 కావచ్చు, 6 కావచ్చు, 7 కావచ్చు, 8 కావచ్చు.
8.
9 పవర్ 1 పవర్ ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి ఈ రెండింటి గురించి చెప్పట్లేదు నేను. ఇక్కడ ఉంది కదా ఈ డేట్ ఆఫ్ బర్త్లు మీరందరూ కూడా మీకు 1 పవర్ కావాలంటే ఎలా, 9 పవర్ కావాలంటే ఎట్లా, ఈ 2 3 4 5 6 7 8 వాళ్ళకి
సార్ 9కి కూడా 9 పవర్ కావాలి. సారీ, 9కి అవసరం లేదా సార్?
ఆహా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుంది కదా, డేట్ ఆఫ్ బర్త్లో 9 ఉంటుంది కాబట్టి వాళ్ళకంత లేకున్నా ఇక్కడ వీళ్ళకి కూడా కావాలి కదా ఈ 1 పవర్ 9 పవర్ కూడా వీళ్ళకి 2 3 4 5 6 7 8లలో పుట్టిన వాళ్ళకు కూడా 9 పవర్ 1 పవర్ కావాలి.
అవును, 9 ఉంటుంది. అవసరం లేదా? అవును. కావాలి.
ఎలా వస్తుంది మరి వీళ్ళకి? ఎలా వస్తుంది? ఎలా వస్తుంది అంటే 19 మ్యారేజ్ డేట్ చేసుకుంటే వస్తుంది.
19 marriage date చేసుకోవాలి.
marriage date 19 చేసుకుంటే వస్తుంది.
Okay sir.
Marriage date 10 చేసుకుంటే వస్తుంది. మ్యారేజ్ డేట్ 1 చేసుకుంటే వస్తుంది. ఎట్లా వస్తుంది? నేను చాలా వీడియోల్లో చాలా చేంజెస్ వస్తాయి.
ఎలాంటి చేంజెస్ వస్తాయి?
ఎందుకు వస్తుంది అంటే ఈ 2 వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ మనకు 100% పుట్టినప్పటి నుంచి ఉంటుంది. తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత 25%కి ఈ డేట్ ఆఫ్ బర్త్ పవర్ పడిపోతుంది.
ఓకే ఓకే.
తర్వాత 75%లోకి మన 19 కావచ్చు, 10 కావచ్చు, 1 కావచ్చు, ఈ పవరు యాడ్ అయిపోతుంది వీళ్ళకి.
10 కావచ్చు, 1 కావచ్చు. Okay sir.
భార్యాభర్తలు ఇద్దరికి కూడా ఈ 19 పవర్ అనేది వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నా సరే ఇక్కడ 75% మన మ్యారేజ్ డేట్ రూలింగ్ చేస్తుంది.
మ్యారేజ్ డేట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఈ మ్యారేజ్ డేట్ మనకు 19 ఆగస్టు 2026 రోజున చాలా పవర్ఫుల్ ఉంది. ఇది 1/1 కోడ్ చాలా బాగుంది. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇంకా మ్యారేజ్ డేట్లు ఇప్పుడు 19 10 ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నాం కదా, ఇక్కడ దీన్ని టోటల్ చేస్తే 19/8/2026 టోటల్ చేస్తే 1/1 వస్తుంది.
అవును సార్.
ఇక్కడ 1/2 కానీ 1/9, 1/1 ఈ మూడు డేట్లే చాలా బాగుంటాయి. ఈ మూడు డేట్లలోనే మన లైఫ్ బాగుండాలి అంటే 1/1 నంబర్ 1, ఇది నంబర్ 2, ఇది నంబర్ 3,
మ్యారేజ్ డేట్ని ఫుల్ యాడ్ చేస్తే ఈ 1/1 9 1/9 కోడ్ రావాలి.
ఇది రావాలి. ఇది 1/1 కదా.
అవును. ఒక్కసారి దీన్ని యాడ్ చేసి చూపిస్తారా సార్ క్లారిటీ కోసం?
19/8/2026 చేస్తే ఇప్పుడు చెప్తాను ఒకసారి. 19/8/2026 ఎట్లా అంటే 1 + 9 ఏమైంది ఇక్కడ 10 అవుతుంది, Is equal to మళ్ళీ 1 + 0 1 అవుతుంది, రైట్?
అవును. 10 సార్. 1. అవును.
8 1 + 8 మళ్ళీ ఇక్కడ 2 + 2 + 6 ఎంత అవుతుంది?
8 6 10 అవుతుంది.
10 అవుతుంది కదా. 1 + 0 మళ్ళీ 1 అవుతుంది.
1 అవుతుంది.
ఇక్కడ చూడండి 1 + 8 9, 9 + 10 ఏమైంది?
9 10.
1 అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఇది 1, 1 + 9 1 అయింది.
ఓ ఓకే.
ఈ 1 తీసుకుంటే మళ్ళీ 1 అయింది.
Okay sir.
ఒకవేళ ఇక్కడ 7 తీసుకుందాం, ఇది మంచిది కాదనుకోండి, ఈ డేట్ మంచిది కాదు. ఇది శ్రావణ మాసంలో వచ్చింది. 13th నుంచి మనకు శ్రావణ మాసం మొదలవుతుంది, 13 ఆగస్ట్ నుంచి. చాలా పవర్ఫుల్ మ్యారేజ్ డేట్ ఇది, చాలా పవర్ఫుల్.
ఓకే.
అంటే ఆస్ట్రాలజీలో మన న్యూమరాలజీలో రెండిటిలో కుదురుతుంది.
ఆహా!
దాదాపు ఇంతవరకు నేను చేసిన మ్యారేజ్ డేట్లో ఎప్పుడు కుదరలే.
Okay.
కాకపోతే date power బాగుంటుంది, రెండు కూడా ఆస్ట్రాలజీ న్యూమరాలజీ పవర్ రెండిటికి కలుస్తుంది ఈ మ్యారేజ్ డేటు.
Okay. Astrology plus numerology.
నేను లాస్ట్ టైం కూడా అంటే సెప్టెంబర్ 1కి చేసాం, చాలా సూపర్ పవర్ అది కూడా. 1/9/2025 కూడా చాలా సూపర్ పవర్, చాలా బాగుంది. అది కూడా 41 కపుల్స్కి చేసాం. కానీ ఇక్కడ 19 ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ 1 9 8 మంత్ వస్తుంది కదా, ఈ 1 9 పవర్ ప్రతి ఒక్కళ్ళకి కావాలి కాబట్టి ఇక్కడ 13th అంటే మనకు శ్రావణ మాసంలో వస్తుంది, ప్లస్ 19 రోజు వస్తుంది, తిది కూడా బాగుంది, అన్ని విధాలుగా బాగుంది కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకున్నాం.
Okay sir.
దీన్ని మిస్ అయ్యారంటే 2028లోనే మళ్ళీ marriage date 1/1 code.
Okay.
ఇక్కడికి వస్తే ఈ 19/7/2026కి వస్తే ఇది 1/9 అవుతుంది. ఇక్కడ 7 చూడండి, ఇక్కడ 7 వస్తుంది కదా, 1 + 7 9 అవుతుంది కదా, 1/9 కోడ్ అవుతుంది.
1/9. అవును సార్. 1/9.
కానీ చేసుకోవద్దు, 7లో చేసుకోవద్దు, 7th month చేసుకోవద్దు. ఇక్కడ డేట్ ప్రభావం కూడా ఉంటుంది కదా, date power 7th మంత్లో పెళ్లి చేసుకోవద్దు.
ఓకే. 7th month.
అందుకే 2027లో నేను రీమ్యారేజ్లు చేయట్లే, ఎవరు కూడా చేసుకోవద్దు అని చెప్తున్నా, మీ ఇష్టం చేసుకుంటే. ఇది చేసుకోవద్దు, ఇయర్ వచ్చినా మంత్ వచ్చినా ఏది వచ్చినా సరే చేసుకోవద్దు. 2028 వరకు ఆగాలి. ఎవరున్నా సరే ఈ 2026లోనే మీరందరూ అన్నీ ఫిక్స్ చేసుకొని ఈ డేట్లో మొదటి మ్యారేజ్ అయినా సరే రీమ్యారేజ్ అయినా నాకు తెలిసి ఒక 100 మెంబర్స్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఈసారి 41 అయ్యారు, 100 మెంబర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే 100 కాదు 500 అయినా సరే నేను ఒక ఫంక్షన్ హాల్ చాలా పెద్దగా ఉంది, అది 500 అయినా నేను చేయగలుగుతాను.
ఓకే.
మీరు 500 వస్తారా, 1000 వచ్చినా సరే నేను చేయగలుగుతాను. మీరు ఏం చేస్తారో, ఫీజు అయితే ఇప్పుడు డిసెంబర్ వరకు పే చేస్తే చాలా తక్కువ ఉంది, 24,999. మళ్ళీ మీరు జనవరి నుంచి జూన్ వరకు మ్యాక్సిమం జూన్ జూలై వరకే తీసుకుంటాము. అప్పుడు మీరు అయితే 46,999 అవుతుంది. దీనికి దానికి వేరియేషన్ ఉంటుంది, చూసుకొని చేసుకోండి. ఇక్కడ ఉంది కదా. నెక్స్ట్ 1/2 రావాలంటే ఎప్పుడు వస్తుందంటే మళ్ళీ 19/9/2026లో ఇక్కడ వస్తే 1/2 వస్తుంది.
అవును.
అందుకని అది కూడా బాగానే ఉంటుంది. కానీ మీరు మనకు 1/1 ఉంది కదా ఇక్కడ, దీనికి ఎందుకు మనం వెళ్ళడం? అందుకని
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 8 వస్తే నో ప్రాబ్లమా సార్?
నెక్స్ట్ ఇయర్ 28లో రావచ్చు, ప్రాబ్లం లేదు.
8 అంటే ఈ డేట్ 19/8/2026 అన్నారు కదా, 8 పర్లేదా?
అవును, 8 పర్లేదు, ఏం కాదు.
ఓకే.
ఈ మంత్ 8 పర్లేదు, ఇది చెడ్డ నెంబర్ కాదు, మనల్ని స్లో చేస్తుంది అంతే తప్ప ఇక్కడ 19 పవర్ ఉంది కదా, దీన్ని ఇది చేస్తుంది. కానీ 7 అట్లా కాదు, ఈ 19 కూడా ఇది ఆపేస్తుంది. ఇది అంత శక్తి 7కు ఉంటుంది.
ఓకే.
అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ ఎక్కువ తీసుకొస్తుంది, మనిషిని బయటికి వెళ్ళగొడుతుంది, భర్తని ఇంట్లో లేకుండా భార్యతో కలవకుండా అట్లా చేస్తుంది 7. దీంతో ఇది భర్తను భార్యను కలుపుతుంది, కానీ కష్టపడే తత్వం చేస్తుంది, కష్టపడేలా చేస్తుంది. ఇది 8 అంటే ఎక్కువ కష్టాలు వాళ్ళ లైఫ్లో ఉంటాయి. ఇక్కడికి వస్తే చాలా కష్టం ఉంటుంది, ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మనం చేసే పని మాత్రమే కష్టపడుతుంది, అది ఇబ్బంది చేయదు. రైట్? ఇది బాగుంటుంది, 100%గా మనం చూసుకొని చేసుకోవచ్చు. 19 పవర్ అనేది అది. మీ 19 పవర్ కావాలంటే సూపర్గా మీకు ఉండాలంటే రిజిస్టర్ మన మ్యారేజ్ డేటు 19th ఉంది. అలాగే మీకు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ 19 ఉన్నా కూడా ఈ 19లో మీరు కావాలి ఈ పవర్ అనుకునేది చేసుకోవచ్చు. అలాగే మన ఇంటి పైన డోర్ పైన 19 పవర్ 19 నంబర్ని ఇస్తున్నాం. అది సైజెస్ ఇవన్నీ ఉంటాయి. మీ ఇంటికి కావాలంటే కూడా ఆ 19 సైజ్ నంబరు మీ ఇల్లు ఈస్ట్కుందా, నార్త్కుందా, సౌత్కుందా, వెస్ట్కుందా, ఎక్కడుంది ఆ సైజు, ఆ డోర్కి ఏ కలర్ పెట్టాలి ఏంటనేది నేను పెట్టించిస్తాను. అలాగే నంబర్స్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా ఒక సెట్ ఉంటుంది మా దగ్గర. కావాలంటే కూడా చేయండి, చూసి నేను ఇస్తాను, క్లియర్గా చేస్తాము అంతే.
తప్పకుండా తప్పకుండా సార్. 19 యొక్క ప్రత్యేకత, 19కి ఎంత పవర్ ఉంటుంది, 19 రోజున పెళ్లి చేసుకుంటే వాళ్ళకి కలిగే శుభాలు ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అదేమ్మా. ఓకే అమ్మా, Thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, ఆ రీమ్యారేజ్ గురించి తెలుసుకోవాలి, లేదా న్యూమరాలజీ కోర్స్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.